హరహర మహాదేవ శంభో శంకర. భక్తులారా, ప్రతి శివరాత్రి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తాం. కానీ దీని వెనుక ఉన్న శాస్త్రీయ రహస్యం మీకు తెలుసా? రాత్రంతా ఎందుకు నిద్రపోకూడదు? ఉపవాసం దేనికోసమని చేయాలి? శివలింగాలకి అభిషేకం దేనికి చేయాలి? శివనామ స్మరణ ఎందుకంత ప్రత్యేకమైనది? ఇవన్నీ కేవలం ఆధ్యాత్మికత మాత్రమేనా, లేక శాస్త్రీయమైన లాజిక్ ఏమైనా ఉందా? ఈ వీడియోలో భక్తి, శాస్త్రం, ఆధ్యాత్మికతకి సంబంధించిన రహస్యాలు మీకు తెలియచేస్తాను. మన పురాణాలు శాస్త్రాన్ని అంతర్లీనంగా మోస్తూ ఉంటాయి. శివరాత్రి కేవలం భక్తికి మాత్రమే పరిమితం కాదు. మన శరీరం, మనస్సు రెండింటికీ ఉపయోగపడే సైన్స్ కూడా ఇందులో ఉంది. మన పురాణాల ప్రకారం సముద్ర మదనంలో హాలాహలాన్ని శివుడు స్వీకరించటం వల్ల శివరాత్రి ఏర్పడింది. ఇక శాస్త్రీయ రహస్యం అంటారా? ఫిబ్రవరి, మార్చ్ ఈ 2 నెలల మధ్యలో భూమి గరిష్టమైన మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని అనుభవిస్తూ ఉంటుంది. ఈ సమయంలో శరీరానికి, మనస్సుకు ఆరోగ్యాన్ని చేకూర్చే ప్రయత్నమే ఈ శివరాత్రి. శాస్త్రీయ విశ్లేషణ ప్రకారం శివరాత్రికి కొన్ని నియమాలు పాటించవలసి ఉంటాయి. అందులో మొదటిది జాగరణం. భక్తిపరంగా చూస్తే ఈ రాత్రి శివునికి నిద్రలేమి త్యాగం చేయాలి. శాస్త్రపరంగా భూమి అత్యధికంగా గణిత శక్తిని సేకరించే సమయం కదా ఇది. ధ్యానం, జాగరణం చేయడం ద్వారా నాడీ వ్యవస్థను సమతుల్యతలో తీసుకురావడానికి ఇది ఒక ప్రాక్టీస్ అనుకోవచ్చు. ఇక రెండవది ఉపవాసం. శరీరాన్ని పవిత్రంగా ఉంచి శివుడి సేవలో ఉంచవలనని, భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజించవలనని మన పెద్దల మాట. ఇక శాస్త్రపరంగా ఉపవాసం ద్వారా శరీరం డిటాక్సిఫై అవుతుంది, మెదడు మరింత క్లియర్గా పనిచేస్తుంది. మూడవది శివాభిషేకం. శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారు? పంచామృతాల వెనకాల శాస్త్రీయ కారణాలు ఏమిటి? పాలాభిషేకం. లాక్టిక్ యాసిడ్ శరీరంలో కూలింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. జలాభిషేకం. నీరు శరీర ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది. బిల్వదళం మెదడులో ఉన్న హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. తేనె శరీరంలో టాక్సిన్స్ను తొలగిస్తుంది. పెరుగు జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచే ప్రొబయోటిక్స్ని కలిగి ఉంటుంది. నెయ్యి మానసిక ప్రశాంతతనిస్తుంది. చక్కెర శక్తిని పెంచుతుంది. ఇవి శరీరానికి ఆరోగ్యం పెంపొందించటమే కాకుండా మెదడు, నరాలపై కూడా ప్రభావం చూపిస్తుంది. ఇక నాలుగవది, ఆఖరిది శివనామస్మరణ. అదే అసలుగా మొదటిది.
శివరాత్రి రోజున రాత్రంతా శివనామస్మరణ చేయడం వెనుకాల గాఢమైన శాస్త్రీయ ఆధ్యాత్మిక కారణాలున్నాయి. అర్ధరాత్రి 12 గంటలకు ఓం నమః శివాయ అంటూ 108 సార్లు పఠించండి. శాస్త్రీయంగా ఇది మెదడు కణాలను సమతుల్యం చేస్తుంది. శివనామస్మరణ మెదడును ఆల్ఫా స్టేట్కి తీసుకెళ్లి ప్రశాంతతను అందిస్తుంది. శారీరక మరియు మానసిక స్థాయిలో మెరుగుదలను తీసుకొస్తుంది. ఆధ్యాత్మికంగా శివానుగ్రహం లభిస్తుంది. కావున భక్తులారా, మహాశివరాత్రి ఆధ్యాత్మికంగాను శాస్త్రీయపరంగానూ కూడా చాలా పవిత్రమైనది. ఈ నియమాలు పాటిస్తూ శివారాధన చేస్తూ మీరు ఎలా శివరాత్రిని జరుపుకుంటున్నారో మాకు కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.